Back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే శ్రీధర్ అలాగే కార్తిక్ ఇక ఇంటికి వస్తారు. రాగానే కాశీ అక్కడ కార్ దగ్గర వెయిట్ చేస్తుంటాడు. సార్ మీకోసమే వెయిట్ చేస్తున్నాను. సరే కాశీ బయలుదేరదాం పదా అని శ్రీధర్ అంటాడు. ఇక కార్తిక్, సూపర్ కాశీ, నువ్వు మనం అందరూ ఎంత బంధువులమైనా నువ్వు రూల్స్ని భలే ఫాలో అవుతున్నావు. వర్క్ దగ్గర ఎప్పుడూ కూడా ప్రొఫెషనల్గానే ఉండాలి, ఆఫీస్ దగ్గర ప్రొఫెషనల్గానే ఉండాలి అని కార్తిక్ అంటాడు. తెలుసు బావా అని వెనకాలనే ఇక శ్రీధర్ కార్లో వెళ్ళి కూర్చుంటాడు. ఇంతలోకే కాశీ, బావా నీతో ఒక విషయం చెప్పాలి. ఏంటి కాశీ, దేని గురించి? బావా అది ఇందాక నానమ్మ అలాగే జోష్నక్క నన్ను చాలా రెచ్చగొట్టారు, డ్రైవర్గా ఉంటున్నానని, అలాగే ఇదంతా నాకు అనవసరమని చాలా మాటలే అన్నారు. కాశీ, అర్థం లేకుండా పని పాట లేని వాళ్ళు, కుళ్ళుతో ఉన్నవాళ్ళు, అలాగే ఎదుటి వాళ్ళని బాధ పెట్టాలని చూస్తారు. అలాంటి వాళ్ళ మాటల్ని నువ్వు పట్టించుకోవద్దు. తెలుసు బావా, అందుకే వాళ్ళకి గట్టి వార్నింగే ఇచ్చాను. అలాగే బావా ఇంకొక విషయం. ఏంటి కాశీ? జోష్నక్క అకౌంట్స్ విషయంలో చాలా తారుమారులు చేసింది. అదే విషయం గురించి నేను జోష్నక్కని వార్నింగ్ ఇచ్చాను. నువ్వు ఇప్పుడు చాలా పెద్ద సమస్యలో ఉన్నావు, ముందు దాని నుంచి బయటపడని. ఈ విషయంలో జోష్నక్క తప్పించుకోవడానికి మళ్ళీ ఏదైనా చేస్తుందేమోనని ఈ ముందుగా నీకు ఈ విషయం చెప్తున్నాను. అవునా కాశీ, చెప్పావుగా, ఇప్పుడు ఈ పాటికి జోష్నలో భయం మొదలయ్యే ఉంటుంది. ఖచ్చితంగా కవర్ చేసుకోవడానికి ఏదో ఒక తప్పు చేస్తుంది. ఆ తప్పు మనం రెడ్ హ్యాండెడ్గా పట్టుకుంటే తనే అందరి ముందు నిజం బయటపెడుతుంది. కాశీ, ఇంకొక విషయం చెప్పు బావా. స్వప్న చాలా మంచిది, నీ మీద ప్రేమతో అన్నీ కాదనుకొని నీ దగ్గరికి వచ్చేసింది. అలాంటి స్వప్న నీ మీద కోప్పడుతుంది అంటే అది ప్రేమతోనే. తను ప్రేమించిన వ్యక్తి అందరి ముందు గొప్పగా ఉండాలని, అంతేగాని నీ మీద ఎటువంటి కోపం కూడా తనకి లేదు. అర్థం చేసుకో. తెలుసు బావా, నేనే దిల్లుని సరిగ్గా అర్థం చేసుకోలేకపోయాను. ఈసారి నుంచి స్వప్నకి నాకు ఏ గొడవ రాదు అంటూ కాశీ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక కార్తీక్ అయితే లోపలికి వస్తాడు. రాగానే ఇక కిచెన్లో ఉన్న దీపం దగ్గరికి వెళ్తాడు. ఇక దీప, బావా ఏంటి మావయ్య గారు నువ్వు షికార్లు కొట్టినట్టున్నారు? అవును మరదలా, ఈరోజు మా మాస్టారు చాలా సంతోషంగా ఉన్నాడు. ఎదిగిన కొడుకు వెనక బండి మీద ప్రయాణం ఆనందంగా ఉంటుంది కదా. మరి ఇక్కడ వీళ్ళ రియాక్షన్ ఏంటి? ఇందాక కాశీ నిన్ను ఇంటికి తీసుకురావడం చూసి పారు అలాగే జ్యోత్స్న రెచ్చిపోయారంట. అవును బావా, అలాగే జ్యోత్స్న పారిజాతం గారు చాలా కంగారు పడుతున్నారు. వాళ్ళేదో పెద్ద తప్పుని తప్పించుకోవడానికి ట్రై చేస్తున్నారు. నీకెలా తెలుసు? ఇందాక నేను కాఫీ తీసుకెళ్ళినప్పుడు వాళ్ళ మాటల్లోనే విన్నాను. ఖచ్చితంగా జ్యోత్స్న ఏదో పెద్ద తప్పే చేసింది బావా. దాని నుంచి తప్పించుకోవడం కోసం పారిజాతం గారు జ్యోత్స్న కలిసి మళ్ళీ ఏదో కుట్ర చేస్తున్నారు.
మరదలా, నువ్వు చెప్పింది నిజమే. అవును, నిజంగానే జ్యోత్స్న చాలా పెద్ద తప్పు చేసింది. ఏంటి బావా? అవును, కంపెనీ లెక్కల్లో తప్పులు రాసింది. అలాగే లెక్కలన్నీ కూడా తనకి అనుకూలంగా మార్చి కంపెనీ డబ్బుని చాలా తన సొంతంగా వాడుకుంది బావా. అవును, అలాగే రెస్టారెంట్ నష్టాల్లో రావడానికి కారణం కంపెనీలో సేల్స్ తగ్గడం కాదు, జ్యోత్స్న చేసిన తప్పుడు లెక్కల వల్ల బావా. అవును దీపా, ఇది మనం ప్రూవ్ చేయడం కోసం కొంచెం కష్టపడాలి బావా. అవును, ఈసారి కనుక జ్యోత్స్న తప్పులన్నీ బయటపడితే తాత ముందు, అత్త ముందు, మావయ్య ముందు ఖచ్చితంగా జ్యోత్స్న మీద నమ్మకం పోతుంది. అవును, అప్పుడు వాళ్ళకి జ్యోత్స్న ఈ ఇంటి వారసురాలు కాదు అన్న అనుమానం అయితే మొదలవుతుంది. మనకు కావాల్సింది కూడా అదే. అయితే మనం చూడాల్సింది ఏంటంటే జ్యోత్స్న దీని నుంచి తప్పించుకోవడానికి ఏదో ఒక తప్పు చేస్తుంది. ఆ తప్పుని మనం పట్టుకుంటే జ్యోత్స్నని అందరి ముందు మనం ఇరికించవచ్చు. మాస్టర్ 2 రోజుల్లో లెక్కలన్నీ కూడా బయటకు తీస్తానన్నాడు. కానీ జ్యోత్స్న ఖచ్చితంగా రేపే ఏదో చేయొచ్చు బావా. అయితే మనం ఇంకొంచెం జాగ్రత్తగా ఉండాలి. అవును అని చెప్పేసి అంటాడు. ఇంకా ఒక పక్కన జ్యోత్స్న అయితే టెన్షన్ పడిపోతుంటుంది. ఇక పారిజాతం, చూడు, ఇక నీ ముందున్నది ఒకే ఒక ఆప్షను. ఏంటి గ్రాని అది? చెప్పు త్వరగా. ఏం లేదు, మీ తాత, మీ అమ్మ, మీ నాన్న కాళ్ళ మీద పడి వాళ్ళకి సారీ చెప్పేసి, నా వల్ల లెక్కలన్నీ కూడా తప్పు జరిగాయి, అకౌంట్స్లో చాలా తప్పులు జరిగాయి, వీటన్నిటికీ నాకు సిగ్గుగా ఉంది అని వాళ్ళకి సారీ చెప్పి, అలాగే మీ తాత, మీ అమ్మ, మీ నాన్న ఏ సంబంధం చూస్తే ఆ సంబంధానికి ఓకే చెప్పి పెళ్లి చేసుకోవడం మంచిది. గ్రాని, నీకేమైనా పిచ్చి పట్టిందా? చేసిన దానికి వాళ్ళు నాకు చీవాట్లు పెడతారు, పెళ్ళి ఎలా చేస్తారు? అది కూడా నిజమే. ఇప్పుడు ఏం చేయాలి? మరి ఇప్పుడు నేనేం చేయాలి గ్రాని? నాకు అదే అర్థం కావట్లేదే. ఈ పాటికి మీ మావయ్య నీ గురించి, నీ లెక్కల గురించి పెద్ద చెట్టానే రెడీ చేసుంటాడు. నాకు తెలిసి రేపో ఎల్లుండో కల్లా ఈ ఇంటికి కూడా వచ్చేస్తాడు అనగానే ఇక జ్యోత్స్న, అవును, నాకు తెలిసి కాశీఘాట్ చెప్పిన ప్రకారం మావయ్య లెక్కల్లో ఇంకా నా గురించి అన్నీ ఎంక్వైరీ చేస్తున్నాడు. ఖచ్చితంగా రేపో ఎల్లుండో మావయ్య లెక్కలతో ఇంటికి వచ్చేస్తాడు. ఈలోపే మనం ఏదో ఒకటి చేయాలి. ముందు శ్రీధర్ గారిని ఆపాలి, అప్పుడే మనం ఏదో ఒకటి చేయగలం. గ్రాని, తెలియకుండానే నాకు మంచి ఐడియా ఇచ్చావు. అవును, మావయ్యని ఆపితేనే ఈ సమస్యకి పరిష్కారం దొరుకుతుంది. అవును, నా లెక్కలు బయటపడాలంటే మావయ్య నోరు తెరవాలి. మావయ్య నోరు తెరవకపోతే ఏ సమస్య ఉండదు. మంచి ఐడియా ఇచ్చావు గ్రాని అని జ్యోత్స్న, గ్రాని నాకు పనుంది, నేను వెళ్ళొస్తాను. ఎక్కడికే? చెప్తున్నాను కదా గ్రాని, బావ దీప ఖచ్చితంగా నా మీద డౌట్ పడుతూ ఉంటారు. నువ్వేదో ఒకటి కవర్ చేసి నేను ఇంట్లో ఉన్నట్టు క్రియేట్ చెయ్యి, సరేనా? సరేనే, నేను చూసుకుంటాను వెళ్ళు అని చెప్పేసి అంటుంది. ఇక జ్యోత్స్న అయితే దొంగతంటగా వెనక దొడ్డిదారి నుంచి బయటికి వెళ్తుంది. ఇంతలోకి అక్కడ కార్తీక్ ఉంటాడు. ఇక జ్యోత్స్నను చూసి, ఏంటి పెద్ద మేడం గారు, మీరు దర్జాగా ఇంట్లో సింహద్వారం నుంచి బయటికి వెళ్లకుండా ఇలా దొంగచాటున దొడ్డిదారి నుంచి వస్తున్నారేంటి? ఏదో తప్పు చేసి దొరికిపోయినట్టు. బావా, నేనేమీ దొరికిపోయినట్టు దొంగదారిలోంచి రావట్లేదు. ఇక్కడ మొక్కలున్నాయి, వాటికి వాటర్ పోద్దామని వచ్చాను. ఏంటి పెద్ద మేడం గారు ఇక్కడెక్కడ మొక్కలున్నాయి, భలే కవర్ చేస్తున్నారే అని అంటూ ఉంటే అప్పుడే దశరథ అలాగే సుమిత్ర అక్కడికి వస్తారు. కార్తీక్, ఏమైంది? చూడండి సార్, మీరే చూడండి, జ్యోత్స్న సింహద్వారాన్ని వదిలేసి ఇలా గోడలు దూకి వెనక నుంచి ఎక్కడికో దొంగచాటుగా వెళ్ళాలనుకుంటుంది. అదేంటని అడుగుతుంటే ఇదిగో ఏంటేంటో సమాధానం చెప్తుంది. జ్యోత్స్న, నువ్వు గోడ దూకడం ఏంటి? అది మమ్మీ అని అంటూ ఉంటే నిన్నే అడుగుతుంది, చెప్పవే, నువ్వు గోడ దూకడం ఏంటి అంటే, మమ్మీ అది నేను గోడ దూకలేదు, ఇక్కడున్న మొక్కలు కరెక్ట్గా ఉన్నాయో లేదో చూస్తున్నాను, అంతలో ఒక బావ వచ్చి నేను గోడ దూకాను అనుకుంటున్నాడు. గోడ దూకాల్సిన అవసరం నాకేముంది? అయినా ఈ మధ్య పని వాళ్ళకు కూడా సమాధానం చెప్పాల్సి వస్తుంది అంటూ జ్యోత్స్న కోపంగా వెళ్ళిపోతుంది. ఇక సుమిత్ర, ఏంటోనండి దీని ప్రవర్తన చూస్తుంటే నాకు అనుమానంగా ఉంది. రోజు రోజుకి దీన్ని చూస్తుంటే నాకేమీ అర్థం కావట్లేదు. అత్త, నేను చూసుకుంటాను కదా, నువ్వు వెళ్ళి రెస్ట్ తీసుకో అని కార్తీక్ అంటాడు. ఇక దశరథ, కార్తీక్ ఏదైనా ప్రాబ్లమా? అదేం లేదు మావయ్య, నాకెందుకో జ్యోత్స్నను చూస్తుంటే అలాగే అనిపిస్తున్నదిరా. ఒకప్పుడు జ్యోత్స్న దాసిని చంపాలనుకుని ఇలాగే కంగారు పడింది. ఇప్పుడు కూడా జ్యోత్స్నలో అదే కంగారు, అదే టెన్షన్ చూస్తున్నాను. జ్యోత్స్న ఏదైనా తప్పు చేస్తుందేమోనని భయంగా ఉంది. మావయ్య, జ్యోత్స్న ఈసారి తప్పు చేయాలి అంటే ఆ తప్పు ముందు నేను నిలబడతాను. అవును, నన్ను దాటి జ్యోత్స్న ఏ తప్పు చేయలేదు మావయ్య, నేనున్నాను కదా అని చెప్పేసి కార్తీక్ అయితే ఇక దశరథకి భరోసా ఇస్తాడు. ఇంకా ఉదయం అవుతుంది. ఉదయమైన తర్వాత ఇక కార్తీక్ అలాగే దీప శివనారాయణ ఇంటికైతే బయలుదేరుతారు. ఇంతలోకి జ్యోత్స్న అయితే, అమ్మయ్య బావ దీప ఇంకా రాలేదు, ఇదే నాకు మంచి టైం అంటూ ఇక జ్యోత్స్న అయితే బయటికి వస్తుంది. ఇంతలో మాస్క్ పెట్టుకొని సత్యపండు అక్కడికి వస్తాడు. రాగానే జ్యోత్స్న, వచ్చావా? ఏంటి మేడం ఇన్ని రోజుల తర్వాత నా అవసరం మీకు పడిందా? అన్నిసార్లు కాల్ చేశారు, అర్జెంటుగా కలవాలన్నారు. చూడు, ముందు నిన్ను సుత్తి చెప్పకుండా నేను చెప్పేది సీరియస్గా విను. ఏంటి మేడం? ఇదిగో ఈ ఫోటోలో ఉన్న అతన్ని నువ్వు మర్డర్ చేయాలి. మేడం, ఆ రోజేమో మీ మావయ్య మీ నాన్నని మర్డర్ చేయాలి అన్నారు, కానీ అదేమో దొంగచాటుగా అన్నారు. ఇప్పుడు కూడా అలాగేనా? అలా ఏం కాదు, డైరెక్ట్గానే మర్డర్ చేయి. ఇంతకీ ఈయనెవరు మేడం? మా మావయ్య. ఇదేం మేడం, ఎవరైనా బయట శత్రువుల్ని మర్డర్ చేయడానికి మనుషులు పెట్టుకుంటారు, మీరు మీ కుటుంబ సభ్యుల్ని మర్డర్ చేయడానికి నన్ను ఎప్పుడు పిలుస్తూ ఉంటున్నారు? మీరేంటో నాకు అసలు అర్థం కావట్లేదు మేడం. చూడు, నీకు డబ్బులు కావాలా ఆన్సర్ కావాలా? డబ్బులే కావాలి మేడం. అయితే చూడు, ఈ ఫోటోలో ఉన్న వ్యక్తి చావాలి. ఇతను ఎక్కడుంటాడో ఆ అడ్రస్ మొత్తం చెప్తాను, నోట్ చేసుకో అని చెప్పేసి జ్యోత్స్న అయితే అడ్రస్ చెప్తూ ఉంటుంది. చూడు, ఎలా అయినా సరే ఈరోజు అతను చావాలి. అతని చావు కబురు నాకు వినబడాలి, గుర్తుంది కదా? తప్పకుండా మేడం, మీరు సాయంత్రం కల్లా ఇతని చావు కబురు వింటారు. సరే, ఈ విషయం మన మధ్యలోనే ఉండాలి, సరేనా అని చెప్పేసి జ్యోత్స్న అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఒక్కసారిగా అక్కడ ఉన్న దశరథ అయితే ఈ మాటలన్నీ వింటాడు. జ్యోత్స్న ఉదయాన్నే ఎవరికీ తెలియకుండా ఇంత సీక్రెట్గా ఎక్కడికి వస్తుందనుకున్నాను, కానీ జ్యోత్స్న ఇతనితో శ్రీధర్ బావని చంపమని చెప్తుందేంటి? జ్యోత్స్న ఎందుకు ఇలా మాట్లాడుతుంది? ఎందుకు ఇలాంటి పనులు చేస్తుంది? అసలు జ్యోత్స్న బిహేవియర్ అంటే అర్థం కావట్లేదే. ఎలా అయినా బావని కాపాడాలి. బావని కాపాడాలంటే కార్తీక్ మాత్రమే హెల్ప్ చేస్తాడు. అవును అని చెప్పేసి దశరథ అయితే కార్తీక్కి ఫోన్ చేస్తాడు. ఇక కార్తీక్ దీప అప్పుడే స్కూటీని స్టార్ట్ చేస్తారు. ఇక దశరథ ఫోన్ చేయడంతో, దీప మావయ్య ఫోన్ చేస్తున్నాడు, నాన్న ఫోన్ చేస్తున్నాడా, ఒక నిమిషం ఆగు అని అనగానే ఇక కార్తీక్ ఫోన్ లిఫ్ట్ చేసి, మావయ్య. ఒరే కార్తీక్, నీ పక్కన దీప ఉందా? అవును మావయ్య. అయితే కొంచెం పక్కకొచ్చి మాట్లాడు. ఏమైంది మావయ్య? చెప్తున్నాను కదరా. సరే మావయ్య. ఏమైంది బావా? సిగ్నల్ సరిగ్గా లేనట్టుంది, మాట వినిపించట్లేదు, నువ్వు ఒక్క నిమిషం ఉండు దీప అంటూ కార్తీక్ పక్కకు వస్తాడు. చెప్పు మావయ్య, నేను పక్కనే ఉన్నాను. ఒరే కార్తీక్, నీతో నేను ముఖ్యమైన విషయం మాట్లాడాలి. దేని గురించి మావయ్య? మీ నాన్న గురించి, నా కూతురు జ్యోత్స్న గురించి. మావయ్యకి నిజం తెలిసిందా? మావయ్య ఏమైంది? ఒరే నేను చెప్తున్నాను కదా, ముందు నువ్వు ఇంటికి వెళ్లకుండా నేను చెప్పిన ప్లేస్ దగ్గరికి అర్జెంటుగా రా, నేను చెప్తున్నాను కదా అంటూ కాల్ కట్ చేస్తాడు. మావయ్య టెన్షన్ పడుతున్నాడంటే ఖచ్చితంగా జ్యోత్స్న ఏదో తప్పు చేస్తుంది, వెంటనే వెళ్ళాలి అని చెప్పేసి ఇక దీప నువ్వు తాత వాళ్ళ ఇంటికి వెళ్ళు, నాకు మధ్యలో చిన్న పనుంది, నేను వెళ్ళొస్తాను. ఏమైంది బావా? నాన్న ఫోన్ చేశారన్నావు, సిగ్నల్ లేదన్నావు, నువ్వేదో విషయాన్ని దాస్తున్నావు. దీప అదేం లేదు, మావయ్యకి ఏదో పనుందంట, కారు మధ్యలో ఆగిపోయిందంట చెప్పేసి అనగానే ఇంకా ఒక్క నిమిషమే కార్తీక్ అక్కడి నుంచి బయలుదేరుతాడు. ఇక దీప బావ నా దగ్గర ఏదో దాస్తున్నాడు అనిపిస్తుంది అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంతలోకి కాంచన అద్దం వైపు చూస్తూ కుంకుమ బొట్టు పెట్టుకుంటూ ఉంటే చేతిలో ఉన్న కుంకుమ నేలపాలవుతుంది. అప్పుడే అక్కడికి వచ్చిన అనసూయ, చెల్లెమా ఏమైంది? అక్క చేతిలో పెట్టుకున్న కుంకుమకి నేలపాలైంది, నాకేదో భయంగా ఉంది చెల్లెమ్మ. అక్క ఏదైనా ప్రమాదమేమో. చెల్లెమ్మా అంటే నువ్వు నీ భర్త శ్రీధర్కి ఏదైనా అవుతుందని భయపడుతున్నావా? అవునక్క. అతన్నే కాదనుకున్నావు, దీన్ని కావాలనుకుంటున్నావా? అక్క ఐదోతనానికి ఉన్న ప్రాముఖ్యమే అది చెల్లెమ్మ. భర్త ఎక్కడున్నా సౌభాగ్యంతో ఉండాలని ఏ ఆడది కోరుకుంటుంది. చూసావా, తెలియకుండానే నువ్వు ఆ మనిషి కోసం ఎంత బాధపడుతున్నావో. అక్క చెల్లమ్మ, కార్తిక్ బాబు లాంటి కొడుకుండగా నీకు కానీ నీ భర్తకు కానీ ఏ రకమైన ప్రమాదం జరగదు. అవును, నీ కొడుకే నీకు శ్రీరామ రక్ష అంటూ అనసూయ మాట్లాడుతూ ఉంటుంది. ఇంకా దశరథ కంగారు పడుతూ వెయిట్ చేస్తూ ఉంటే అప్పుడే కార్తిక్ అక్కడికి వస్తాడు. మావయ్య, ఒరే కార్తిక్, జ్యోత్స్న ఏమైంది మావయ్య? ఒరే నేను చెప్పేదంతా వినరా. జ్యోత్స్న బావని చంపడానికి ఒక మనిషిని పురమాయించింది. బావని సాయంత్రం లోపు చంపమని చెప్పింది. ఏంటి మావయ్య నువ్వు అంటుంది? అవునరా, జ్యోత్స్న నిన్నటి నుంచి అనుమానంగా ఉందని చెప్పాను కదా. ఉదయాన్నే కూడా తను మీరు రాకముందే బయటకు వచ్చింది. జ్యోత్స్న ఎందుకు ఇలా చేస్తుందని నేను ఫాలో అయ్యాను. అప్పుడే జ్యోత్స్న ఒక వ్యక్తితో శ్రీధర్ని చంపమని బేరం కుదిర్చింది. నేను ఈ విషయాన్ని విన్నాను, అందుకే నీకు చెప్పడానికి వచ్చాను. ఎలా అయినా శ్రీధర్ని మనం కాపాడాలిరా. బావని ఎందుకు జ్యోత్స్న చంపాలనుకుందో మనం బయట పెట్టాలి. మావయ్య, నాన్నకేమీ కాదు, నేనున్నాను కదా, నేను చూసుకుంటాను, మీరేమీ కంగారు పడద్దు అని చెప్పేసి ఇక కార్తీక్ అయితే దశరథకి ధైర్యం చెప్పి ఇక అక్కడి నుంచి మావయ్య మీరు ఇంటికి వెళ్ళిపోండి, నేను ఇదంతా చూసుకుంటాను అని చెప్పేసి అంటాడు. ఇక కార్తీక్ అయితే శ్రీధర్కి ఫోన్ చేస్తాడు. ఏంట్రా కార్తీక్ ఉదయాన్నే ఫోన్ చేసావు? మాస్టారు మీరు ఎక్కడున్నారు? ఇదిగో ఇప్పుడే ఆఫీస్కి వెళ్తున్నాను. వెళ్ళొద్దు మాస్టారు. అదేంట్రా, నేను సీఈఓని, ఆఫీస్కి వెళ్ళకపోతే ఎలా? అలాగే నా కోసం అక్కడ చాలా వరకు పెండింగ్ ఉంది, ముఖ్యంగా జ్యోత్స్నది. జ్యోత్స్న అకౌంట్స్ అన్నీ కూడా ఈరోజు ఫైనల్కి వచ్చేసినాయి. వాటిని తీసుకొని ఈవినింగ్ తాత వాళ్ళ ఇంటికి వద్దాం అనుకుంటున్నాను. మాస్టరు ముందు నేను చెప్పేది వినండి, మీరు ఆఫీస్కి వెళ్ళకుండా డైరెక్ట్గా నేను చెప్పిన ప్లేస్కి రండి. అలాగే మీ ఫోన్లో ఎవరు మీకు ఫోన్ చేసినా మీరు ఎక్కడున్నారు ఏంటి అన్న వివరం ఎవరికి చెప్పదు. ఏమైందిరా? మాస్టారు నేను చెప్పేది మీకు అర్థమవుతుంది కదా, ల్యాప్టాప్ తీసుకొని నేను ఎక్కడ చెప్పానో అక్కడికి రండి అంటూ కార్తీక్ అయితే కాల్ కట్ చేసేస్తాడు. ఇక శ్రీధర్ ఏమైంది వీడికి అని చెప్పేసి అనుకుంటాడు. ఇంకా ఒక పక్కన జ్యోత్స్న, బావా నువ్వు కానీ దీప కానీ నన్నెవ్వరూ ఏమీ చేయలేరు, పాప మావయ్య నా లెక్కలు చూసి ప్రాణాల మీదకి తెచ్చుకున్నాడు అని చెప్పేసి జ్యోత్స్న అనుకుంటుంది. ఇక దీప ఏమో వంట చేస్తూ ఉంటే అంతలోకి పారిజాతం, ఏంటే ఆ మాయలోడు ఇంకా రాలేదా? ఎవరి గురించి పారిజాతం గారు మీరు మాట్లాడుతుంది? ఇంకెవరు, నీ మొగుడున్నాడుగా మాయలోడు, వాడి గురించి. చూడండి మీ అన్ని మాయలు నా భర్తకి రావులేండి, అందుకే ఈ మాయలు నా భర్తకి లేవులే అని చెప్పేసి దీప అంటుంది. గ్రాని, ఈ దీపకి భావం చూసుకుని పొగరు, అయినా తనతో ఎందుకు మాట్లాడుతున్నావు? బావ ఎక్కడికి వెళ్ళుంటాడు? బావకి నేను వేసే ప్లాన్ తెలిసిపోయిందా అని చెప్పేసి జ్యోత్స్న అనుకుంటూ ఉంటుంది. ఇంతలోకి కార్తీక్ శ్రీధర్ ఇద్దరు కూడా డైరెక్ట్గా శివనారాయణ ఇంటికి వస్తారు. ఒక్కసారిగా జ్యోత్స్న అయితే ఇక ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇదేంటి మావయ్య ఇప్పుడే వచ్చేసాడు, అయినా నేను సత్యపండు పెట్టాను కదా, ఇలా జరిగిందేంటి, బావకి నిజం తెలిసిందా అని టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక శివనారాయణ, శ్రీధర్ ఇదేంటి ఇంత సడన్గా ఇంటికి వచ్చావు? మామయ్య గారు మీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి. నాతోనా? బిజినెస్ గురించా? అలాంటిదే, అలాగే ఈ ఫ్యామిలీ గురించి కూడా. దేని గురించి శ్రీధర్?
బావా నువ్వా అని దశరథ అంటాడు. ఏమైంది బావా, నన్ను చూసి అలా కంగారు పడుతున్నావు? నాకేదో అయినట్టు, నీకెవరో చేదో చెప్పినట్టు. మావయ్య అదేం లేదు అని కార్తీక్ సైగ చేస్తాడు. అలాగే సుమిత్ర సిస్టర్ని కూడా పిలవండి. సుమిత్ర ఎందుకు? సుమిత్ర సిస్టర్ కూడా రావాలి. జ్యోత్స్న నువ్వే ఇంపార్టెంటు, నువ్వు ఇక్కడే ఉండాలి. అయిపోయింది, దీని కథ అంతా అయిపోయింది. ఈరోజు ఇది అందరి ముందు అడ్డంగా ఇరుక్కుంది అని చెప్పేసి పారిజాతం టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక శ్రీధర్, మావయ్య గారు మన రెస్టారెంటు నష్టాల్లో రావడానికి కారణము మన రెస్టారెంటు సేల్స్ తగ్గడం వల్ల అని మనం అనుకున్నాం. కానీ అది కాదు కారణం, జ్యోత్స్న చేసిన ఫ్రాడ్ వల్ల. ఏంటి శ్రీధర్ నువ్వు అంటుంది? అవును అవును మావి గారు, జ్యోత్స్న 2.5 కోట్లు మాత్రమే ఫ్రాడ్ చేయలేదు, జ్యోత్స్న 15 కోట్లు ఫ్రాడ్ చేసింది. మన అకౌంట్లో తప్పు అకౌంట్స్లు రాయించి మన కంపెనీలో ఉన్న అమౌంట్ని వేరే కంపెనీకి ట్రాన్స్ఫర్ అయ్యేలా చేసింది. మొత్తం 15 కోట్ల నష్టాన్ని తెచ్చింది జ్యోత్స్న అని వెనకాలనే శివనారాయణ, దశరథ, సుమిత్ర షాక్ అయిపోతారు. ఇక శివనారాయణ, ఏంటిదంతా జ్యోత్స్న? తాత అది చెప్తావా లేదా? మావయ్య గారు అంతేకాదు, జ్యోత్స్న క్రిమినల్స్తో కూడా కాంటాక్ట్లో ఉంది. ఏంటి శ్రీధర్? అవును, జ్యోత్స్న అకౌంట్స్ చెక్ చేసేటప్పుడే తన ఫోన్ డీటెయిల్స్ని కూడా చెక్ చేసాం. తను ఇద్దరు క్రిమినల్స్తో కూడా కాంటాక్ట్లో ఉంది అని వెనకాలనే ఒక్కసారిగా జ్యోత్స్న కంగారు పడుతూ ఉంటుంది. ఇక దశరథ, ఎవరిని చంపించడానికి జ్యోత్స్న చెప్పు, బావని లెక్కలు తెలుస్తాడని బావనే చంపించాలని చూస్తావా? దాసుని ఒకసారి కొట్టి చంపాలని చూసావు, అది సరిపోనట్టు బావనే చంపాలని చూసావా అని వెనకాలనే సుమిత్ర, ఏంటండి మీరు అంటుంది? అవును సుమిత్ర, దాసుని జ్యోత్స్న ఆ రోజు తలపైన కొట్టి చంపాలని చూసింది. ఇప్పుడు శ్రీధర్ కూడా జ్యోత్స్న లెక్కలన్నీ తెలుసుకొని నిజం బయటపెడతాడని శ్రీధర్ని కూడా చంపాలని చూసింది. ఆ విషయం నేను కార్తీక్తో చెప్పాను కాబట్టి కార్తీక్ శ్రీధర్ని కాపాడగలిగాడు అని వెనకాలనే ఒక్కసారిగా సుమిత్ర కళ్ళు తిరిగి పడిపోతుంది. సుమిత్ర సుమిత్ర అని అందరూ కూడా సుమిత్రను చూసి కంగారు పడుతూ ఉంటారు. సో ఫ్రెండ్స్, కమింగ్ ఎపిసోడ్ చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. Don't miss. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Back to my channel. ఈ రోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే శ్రీధర్ అలాగే కార్తీక్ ఇక ఇంటికి వస్తారు. రాగానే